ఎవరిని కించపరచడం కాదు,
తర్వాత చూడండి.
బాబు వచ్చి నేనంటే చాలా ఇష్టం.
అందరు చేసేవి మంచివేనా అని, కాకపోతే కేవలం వినోదం మాత్రమే.
ఆ ఫొటోస్ అన్ని న్యూడ్ చేసి వాడికి పంపించారు. వాడికి ఎవరికి చెప్పాలి, నాకు చెప్పాలి అంటే ఇది చెప్పచ్చో లేదో వాడికి తెలియలేదు. చాలా డిప్రెషన్ అయిపోయాడు. ఫస్ట్ టైం చాలా యాక్టివ్గా ఉంటాడు వాడు, అప్పటి నుంచి చాలా సైలెంట్ అయిపోయాడు బాబు అసలు. మళ్ళీ ఏం నాన్న అలా ఉన్నావే, నువ్వు ఎప్పుడు ఇలా ఉండవు అంటే అప్పుడు మెల్లిగా చెప్పాడు. ఆ ఫోటోలు చూస్తే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ రోజు, అంత ఘోరంగా.
ఏమ్మా ఆ ఫోటోలు చూస్తే నీకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. మా ఆవిడ మీద మార్ఫింగ్ ఫోటోలు, మా ఆవిడ ఓయో రూమ్ లో దొరికిందని రాయపాటి అరుణ గారి మీద, వంగలపూడి అనిత గారి మీద, నారా బ్రాహ్మణ గారి మీద, వీళ్ళందరి మీద మార్ఫింగ్ ఫోటోలు దారుణంగా క్రియేట్ చేసినప్పుడు మీకేమో సూసైడ్ చేసుకోవాలనిపించింది, మా మాత్రం డీజే సాంగ్లు పెట్టుకుని డాన్స్ చేయాలనిపించిందా? మా ఇళ్ళలో ఆడవాళ్ళకి బాధ ఉండదా? మా ఇళ్ళలో ఆడవాళ్ళకి కన్నీళ్ళు రావా? మీకొస్తే కన్నీళ్ళు, మాకొస్తే కుళాయి నీళ్లు. ఏం యాక్టింగ్ చేస్తున్నావు? ఆవిడ మహానటి అయితే నువ్వు మహా అతి. ఎవరి కోసం యాక్టింగ్ చేస్తున్నావు? ఎప్పటికీ గెలవు.
ఓ నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు నేను విన్నాను. అమిత్ షాతో చెప్పి జగన్ ఒక ఆట ఆడిస్తానన్నాడు. పవన్ కళ్యాణ్ తను యాక్ట్ చేసిన బ్రో సినిమానే నాలుగు ఆటలు ఆడించుకోలేకపోయాడు. ఇంకా జగన్ ఏం ఆడిస్తాడో ఒకసారి మీరు మీరందరూ కూడా ఆలోచించాలి. సో ప్రజల సపోర్ట్ లేకుండా జగన్ ఏం ఆడిస్తాడు? నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా నలభై ఐదేళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.